హుహు.
వాళ్ళకి ఏమైనా ఫీజు తగ్గించారా?
లేదు. హ్మ్.
వైద్యం ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా అక్కడ?
లేదు. లేదనే కదా వాళ్ళ బాధ.
మరి ఇంకెందుకు ఇంకెందుకు ఇవ్వాలి నేను?
హ్మ్. హ్మ్. అవును. అవును.
నాకేంటి ప్రయోజనం అనేటటువంటిది ఎందుకు ఉండదు?
అవును. హ్మ్.
అది కదా సమస్య.
అదే ఈ ప్రయోజనాలు చూపించేస్తే వీళ్ళు ఇవ్వడానికైతే సిద్ధపడతారు. రైతు రైతు
చూపెడతారు, నోటితో చూపెట్టారు కిందటిసారి కూడా, ఆచరణలో జరగలప్పుడు విద్యా వైద్యం ఫ్రీ అన్నారు.
హ్మ్.
ఎవరికి ఫ్రీ వచ్చింది?
అదే కదా నేనడిగాను. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళు, అదే విద్యా వైద్యం ఫ్రీ.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు కోరుకునేది.
అవును. హ్మ్. అదే కదా!
కనీసం వీళ్ళతో ఎంఓయూలో ఎక్కడన్నా ఎవరి దాంట్లో రాయిచ్చారా?
సజావుగా స
ఎస్ఆర్ఎంకి కానీ విట్ కానీ ఇంకా ఏ విద్యా సంస్థలకు రాస్తున్నారు కదా, ఎయిమ్స్ కానీ వీటెట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా పెట్టాలనుకున్నోడికి రాజధానిలో భూములు ఇచ్చిన రైతులకి రాబోయే ఇరవై ఏళ్ల పాటు టెన్ పర్సెంట్ సీట్లు కేటాయింపు.
హ్మ్. హ్మ్.
లేదు రాజధాని వాళ్ళు ఎవరు అప్లై చేసుకున్నా సరే వాళ్ళ పిల్లలకి ఇక్కడే ఉన్న ఆ పాతిక వేల మందో ముప్పై వేల మందో రైతులు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పిల్లలకి మాత్రం చా ఫీజులు ఫ్రీగా తీసుకోవాలి అని ఏమన్నా రాశారా?
అనే ఒక హ్మ్. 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 అనొక హ్మ్.
ఎంఓయూ కుదిరిందా?
అనొక జీవో ఏమన్నా వి
మరి ఎంఓయూను కుదర్చకుండా వాడేందుకు తగ్గిస్తాడు? లేదా ప్రభుత్వం పెట్టుకుంటుందా డబ్బులు?
హ్మ్. హ్మ్.
లేదు కదా. మరి ఏంటి ఇంకా అన్యాయం చేసినట్టే కదా, వాళ్ళని మోసం చేసినట్టే కదా.
అంతే అన్యాయమే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రైతు ఏమని అడుగుతున్నాడు?
అవును. హ్మ్.
నా పొలంలో ఎస్ఆర్ఎం నడుస్తుంది, నా బిడ్డకు అడిగితే ఏడు లక్షలు అడిగాడని చెప్తున్నాడు రైతు.
హ్మ్. అవును. అంతే.
మరి అదే కదా సమస్య.
హ్మ్. హ్మ్.
నువ్వు వాళ్ళకి నిజంగా చెప్పింది నిజమైతే ఎంఓయూలో రాసుకోవాలి కదా.
సరే ఒకవేళ హ్మ్. రాసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు అదే
పోనీ ఎయిమ్స్ అంటే కుదరలేదు అనుకుందాం, సెంట్రల్ గవర్నమెంట్ అనుకుందాం. ఎయిమ్స్ ఎక్కడ భూమి ఇవ్వలేదు కదా, అది టీ టీబీ శానిటోరియం గవర్నమెంట్దే.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి రెండు అయితే ప్రభుత్వానికి భూములే కదా, ప్రజల భూములే కదా, రైతుల భూములే కదా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళతో ఎడ కుదుర్చుకున్న ఒప్పందం పోని ఇప్పుడు కొత్తగా కంపెనీలు పెడుతున్నారు కదా, వాళ్ళతో ఏ ఒక్కళ్ళతోనన్నా ఎంఓయూలో ఫస్ట్ రైతుల పిల్లలకి ప్రయారిటీ ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.